నవాపదోషం యోగీశో వారుణీం సవిభిన్నపి అంతావసాయి వేష్మాం తస్మారిశ్వాశ్రనిమ్మభ. యోగీశ్వరుడైన దత్తాత్రేయుడు అప్పుడు సంగీతం, మద్యపానం, చండాల గృహంలో ఉండేటువంటి వాడై తిరుగుతూ ఉన్నాడు. కానీ ఏ దోషములు ఆయనకు అంటుతలేవు. ఎందుకు? అగ్నికి దోషాలు అంటుతాయా? మనం ఏది తీసుకుపోయి అగ్నిలో వేస్తే ఏమవుతుంది? ఓ పంది పెంట తీసుకుపోయి కూడా అగ్నిలో వేసినాం, ఏమైంది? అది పవిత్రమైంది. అగ్నిలో వేసినాక అంతకుముందు ఉన్నటువంటి దుష్టభావం అగ్నిలో వేస్తే పోయింది. అగ్ని దాని యొక్క దుష్టభావాన్ని మొత్తం భస్మం చేసింది. అంటే సర్వభక్షకుడని పేరు. అటువంటి దత్తాత్రేయుడు యోగిజనులకు చింతనీయుడైనాడు. ఇలా ఇలా కృతవీర్యుడు అనేటువంటి యొక్క మహారాజుకు కార్తవీర్యుడు అనేటువంటి కొడుకున్నాడు. కార్తవీర్యునికి చేతులు లేవు. ఆ సమయం లోపల కృతవీర్యుడు చనిపోయినాడు. కార్తవీర్యునికి రాజ్యాభిషేకం చెయ్యాలి అని మంత్రులు ఏర్పాటు చేశాడు. అప్పుడు అన్నాడు, నేను చేతులు లేని వాణ్ణి, అంగం లేని హీనుణ్ణి, రాజ్య పరిపాలనకు అర్హుణ్ణి కాదు అంటే మంత్రులు అన్నారు, రాజా, రాజ్యమునకు పరిపాలకుడు లేనందువలన అనేకమైనటువంటి విపత్తులు సంభవిస్తాయి. ప్రజలు ధర్మాన్ని పాటించరు. ప్రజలను ఆరో వంతు పన్ను తీసుకొని ఆ పన్ను వలన వచ్చినటువంటి ఆదాయంతో ప్రజారక్షణ, ప్రజాపాలన చేయవలే. ఏ విధమైనటువంటి భయాలు లేకుండా ప్రజలను రక్షించాలి. అది రాజు యొక్క కర్తవ్యం. అట్లాగే సత్యము, వేదాధ్యయనము, ఆతిథ్యము, వైశ్వదేవము అని ఇష్టి కర్మలను చెయ్యాలి. అట్లాగే మహారాజు గారు చెరువులు తవ్వించాలి, వాగులు కట్టలు పెట్టాలి, ప్రాజెక్టులు కట్టాలి, బావులు తవ్వించాలి, దేవాలయాలు కట్టాలి, తోటలు వేయాలి, ఉద్యానవనాలు చేయాలి. వీటిని పూర్తి కర్మలు అంటారు. ఇష్టి కర్మలు, పూర్తి కర్మలు. ఇష్టి కర్మలంటే యజ్ఞయాగములు. ఇష్టి అంటే కోరిన కోరికలు తీర్చేటువంటి ఇష్టులు. పుత్రకామేష్టి అంటే పుత్రుడు కలగాలని చేసేటువంటి యజ్ఞం. అట్లాగే ధర్మకామేష్టి, ధర్మం కావాలి అని చేసేటువంటి యజ్ఞం. కొన్ని ఇటువంటి ఇష్టులు ఉన్నాయి. పూర్తి కర్మలు దేవాలయములు, ఆరామములు, మందిరములు, చెరువులు, బావులు, తోటలు వేయించడం ఇవి పూర్తి కర్మలు. ఈ రెండు ఎవరు చేయాలి అంటే మహారాజు చేయాలి. చేయకపోతే ఆయనకు దోషం వస్తుంది. ఎక్కువ పన్ను తీసుకుంటే దోషం వస్తుంది. అసలు పన్ను తీసుకపోకపోతే అట్లా దోషం వస్తుంది. ఒకవేళ గృహ్ణోతో బలిషడ్భాగం నృపతే నరకో ధ్రువం. ఆరవ వంతు పన్ను తీసుకోకపోతే ఆ రాజు నరకంలో పడతాడు. ప్రజా రక్షణ చేయకపోతే నరకంలో పడతాడు అని మంత్రి చెప్పగా గర్గాచార్యుల వారు గురువుగారు వచ్చి యజ్ఞేవం కర్తుకామాస్త్వం రాజ్యం సమ్యక్ కృశాసితం తతశృణుస్త్వమే వాక్యం కురుష్వ చ నృపాత్మజ. ఓ రాజకుమారా, నేను చెప్పినట్టు విను. నీకు చేతులు ఏమంటున్నావు కదా, దత్తాత్రేయం మహాత్మానం సహ్యధోణి కృతాశ్రయం తమారాధయ భూపాల పాతియో భువనత్రయం. ఇప్పుడు సహ్యాద్రి పర్వతాలలో దత్తాత్రేయ భగవానుడున్నాడు, మహాపరమయోగి, సర్వసమదర్శి, జగద్రక్షణ కోసం నారాయణమూర్తి అవతరించినటువంటి అవతార పురుషుడు. అతనిని ఆరాధన చేస్తివా నీకు అమితమైనటువంటి యొక్క బలం చేతులు కలుగుతాయి. పూర్వంలో దేవేంద్రుడు కూడా దత్తాత్రేయ మహర్షి ఆరాధన చేసి దైత్యులను సంహారం చేశాడు అనగా అప్పుడు కార్తవీర్యుడు అడుగుతున్నాడు, అయ్యా ఎందుకు దేవేంద్రుడు ఏ విధంగా ఆరాధించినాడు? ఒకప్పుడు దేవతానవులకు యుద్ధం జరిగింది. అనేక సంవత్సరాల యుద్ధంలో ఉన్నప్పుడు దేవతలు ఓడిపోయినారు. ఓడిపోయినటువంటి దేవతలు పారిపోయి మహర్షి అయిన బృహస్పతి గురువుగారి దగ్గరికి వచ్చారు. దేవతలారా, మహాతపోధనుడు నారాయణ అవతారమైన దత్తాత్రేయ మహర్షిని సేవిస్తే మీకు విజయం కలుగుతుంది అనగా దేవతలంతా కూడా ద్రద్దుశస్తు మహాత్మానం క్షంతం లక్ష్మ్యా సమన్వితం ఉద్గీయమానం గంధర్వై సురాపాన రథం మునిం తే తస్య కత్వాం ప్రణతిం చక్రు సర్వార్థ సాధనం.
ఇట్లా చెప్పగా దేవతలు దత్తాత్రేయుని ఆశ్రమానికి వెళ్ళారు. అప్పుడు ఆ దత్తాత్రేయుడు వాళ్ళు ఎట్లా ఉన్నారు? ఓ ఆసనం మీద కూర్చున్నాడు, పక్కకు లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎట్లా ఉన్నది? ఓ స్త్రీ వలె ఉన్నది. చుట్టూ ఆటలు పాటలు గయన భజాన నృత్యం, అవేమిటి పద్యపానం తాగుతూ ఉన్నాడు, పాటలు చూస్తున్నాడు. అప్పుడు ఆయన దేవతల సమీపానికి పోయి స్తోత్రం చేస్తే అప్పుడు అన్నాడు, సప్రాహ దేవాన్ ప్రణతాన్ దత్తాత్రేయ కిమిష్యతే. వాకు దండం పెట్టినటువంటి దేవతలను చూసి, అయ్యా దేవతలారా ఎందుకు వచ్చిండ్రు అంటే, మహాత్మా, జంభాసురుడు మొదలైన రాక్షసులను మమ్ములను జయించినారు, మూడు లోకములను ఆక్రమించినారు, వారిని వినాశనం చేయవలసిందిగా కోరుతున్నామంటే నేనేం చేస్తానయ్యా? మద్యాసక్తోహముచ్ఛిష్టో నచేవాహం జితేంద్రియ. నేను జితేంద్రియుణ్ణి గాను, ఇంద్రియ నిగ్రహం లేదు, మద్యపానం చేస్తున్నాను, స్త్రీ సాంగత్యం చేస్తున్నాను, విందు వినోదాలతో కాలం గడుపుతున్నాను. అంటే నాతోని పని అవుతుందని నీకెవడా చెప్పింది? ఇది వట్టి ముచ్చట, వెళ్ళిపోమని. అనఘస్త్వం జగన్నాథ నలేపస్తవ విద్యతే విద్యాక్షాళన శుద్ధాంతర్నివిష్ట జ్ఞానధీతితే. జగన్నాథ, మీరు పరమ పవిత్ర విద్యా ప్రక్షాళితులు, పవిత్ర అంతఃకరణం కలిగినటువంటి వాళ్ళు, మీరు పాపరహితులు, ఇవన్నీ కూడా మీది కనిపిస్తున్నాయి. మీరు ఆత్మారాములు. మీ అనుగ్రహం వల్లనే మేము విజయాన్ని పొందదలుచుకున్నాం అనగా దత్తాత్రేయుడు, దేవతలారా, నేను విద్యావంతుణ్ణు, సమదర్శనం కలిగిన వాణ్ణి నిజమే, కానీ ఈ స్త్రీ సాంగత్యంతో నేను అపవిత్రుణ్ణైనా, నిరంతరం ఈమెకు సేవలు చేసుకుంటూ కూర్చున్నాను. ఏ స్త్రీ యొక్క సాంగత్యం సర్వ దుఃఖములకు మూలము కనుక నన్ను విడిచిపెట్టండి అన్నారు. అప్పుడు వాళ్ళు అన్నారు, అనఘేయం మునిశ్రేష్ఠ జగన్మాత నదుష్యతి. ఈమె ఎవరో కాదు, పరస్త్రీ కాదయ్యా, ఈమె మహాలక్ష్మి జగన్మాత మిమ్ములను ఆశ్రయించుకొని ఉన్నది.
ఎందుకోసం అంటే ఈమె దూషితురాలు కాదు, సూర్యకిరణములు సమస్తమైనటువంటి యొక్క భాగాలలో పడతాయి. సూర్యకిరణాలకు పవిత్రత అపవిత్రత లేదు. దేవాలయం మీద ఏ ఎండ పడుతుందో మలమూత్రాల మీద కూడా గదే ఎండ పడుతుంది. మలమూత్రాల మీద పడ్డది ఈ సూర్యకిరణమని దానికి దూషితమనేటువంటిది లేదు. కనుక మమ్మలను అనుగ్రహించమనగా అప్పుడు దత్తాత్రేయుడు, ఓ దేవతలారా, రాక్షసులను ఇక్కడికి యుద్ధానికి పిలువండి, నా దృష్టి పడగానే వాళ్ళ యొక్క తేజస్సు బలమంతా వెళ్ళిపోతుంది అనగా దేవతలు రాక్షసులన్నప్పుడు యుద్ధానికి పిలిచినారు. యుద్ధం చేయటానికి వచ్చి దత్తాత్రేయుల వారి యొక్క దృష్టి చూశారు. వీడేమిదిరా ఎటో కనబడుతున్నాడు, అన్ని పిసపండ్లు ఉన్నాయి అనుకున్నారు రాక్షసులు. మొత్తం వాళ్ళ బలం అంతా నాశనం అయిపోయింది. బలం నాశనం అయిపోగానే దేవతలు జయించినారు. ఆ విధంగా దేవతలు దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం వల్ల తిరిగి రాజ్యాన్ని పొందినారని గర్గ మహర్షి కార్తవీర్యునికి చెప్పినాడు. జగదంబ విశ్వపాలిని మాతాకి జయ. ఇత్యుతేర్వచనం శ్రుత్ర కార్తవీర్యో నరేశ్వర దత్తాత్రేయాశ్రమం గత్వా భక్త్యా సమపూజయేత్. ఈ విధంగా దత్తాత్రేయుని యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఆయనను సేవిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆయనకు పూజలు చేస్తున్నాడు. ఆయనకు గంధోదకం, పండ్లు, పూలు తెచ్చిస్తున్నాడు. ఆయన భోజన పాత్రములను సమకూర్చుతున్నాడు. ఆయన తిన్న భోజన పాత్రలను కడుగుతున్నారు. ఓ కార్తవీర్యుడా, ఎందుకు వచ్చినావయ్యా నా దగ్గరికి? ఇన్ని సేవలు ఎందుకు చేస్తున్నావు? నేను దుష్టుణ్ణి, నేను విషయలోలుణ్ణి, మద్యపానం చేస్తున్నాను, ఈ స్త్రీలతో సంభోగం చేస్తున్నాను, ఎట్లు ఆటపాటలతో ఉన్నాను, అశక్తుణ్ణి, నన్ను ఆరాధన చేస్తే నీకేమొస్తుంది? ఎవడినన్నా మంచి దేవుణ్ణి పెట్టుకోపో. తేనేవ ముక్తో మునినా స్మృత్యా గర్గవచశ్చత్. నాకు గర్గ మహర్షి చెప్పిండు మీ గొప్పతనం. ఆయనకేం తెలియదు నా గురించి, ఆయన అమాయకుడు, గట్టినే చెప్తాడు, ఇదంతా ఆయన చెప్పింది తప్పు. నన్ను ప్రత్యక్షంగా చూస్తున్నావు కదా, అయ్యా కాదు, నీవు పురాణ పురుషుడువు, మాయా మమ్ములను మాయలో పడవేయడానికి ఈ విధంగా నటిస్తున్నావు. ఈ యొక్క దేవి పాపరహితురాలైనటువంటి మహాలక్ష్మి అని స్తోత్రం చేసే వరకు దత్తాత్రేయుడు సంప్రీతుడై, కార్తవీర్య వరం కోరుకో, ఏం కావాలి? తేన తుష్టి పరాజాత్వయద్య మమ పార్థివ ఏ చే మాం పూజయిష్యంతి గంధమాల్యాధివిర్నరాః. ఎవరైతే నన్ను పూజిస్తారో, నన్ను నమ్ముతారో, పరిశుద్ధమైనటువంటి యొక్క నైవేద్యాలు నాకు ఇస్తారో, నన్ను సేవిస్తారో వాళ్ళ యొక్క మనోరథాలు నేను తీరుస్తాను. నీవు నన్ను పూజించినావు అని చెప్పగా, మహాత్మా నా యందు ప్రసన్నమైతే బుద్ధి, ఐశ్వర్యము, జ్ఞానాన్ని ధర్మం జడకుండా ప్రజాపాలన చేసేటటువంటి యొక్క వరం నాకివ్వు. శత్రువులు యుద్ధరంగంలో నాతో సమానంగా రెండో వాడు లేనట్లుగా వరమివ్వు. సహస్రమాప్తుమిచ్ఛామి బాహునాం లఘతా గుణాం అసంగాగతయా సంతు శైలకాశాంబు భూమిప. మంచి బలం కలిగినటువంటి 1000 చేతులు, నేను ఆకాశంలో, నీళ్లలో, భూమిలో, పర్వతంలో ఎక్కడైనా ప్రవేశించేటువంటి యొక్క శక్తి. ఆ తర్వాత ఉత్తమమైన వాని చేతిలో మరణం. రాక్షసులకు పుణ్యాత్ములకు తేడా ఇదే. నేను చావు లేకుండా ఉండాలి అని వాళ్ళు కోరుతారు. నేను చస్తే చస్తుంది కానీ మంచోని చేతిలో చావాలి, దుర్మార్గుని చేతిలో నేను చావకూడదు. ఉత్తముని చేతిలో నాకు మరణం ఇవి ప్రసాదించమన్నాడు. అట్లే కాదు, నిరంతరము నీ యందు అచంచలమైన భక్తిని ప్రసాదించమని దత్తాత్రేయుణ్ణి కోరాడు. మత్ప్రసాదాత్ ప్రవితా చక్రవర్తిత్వమైశ్వరం. దత్తాత్రేయుడు అన్నాడు, కార్తవీర్య నీవు కోరినన్ని ఇస్తాం, నీవు చక్రవర్తి అవుతావు, అట్లాగే నా అటువంటి వాణితో నీవు చస్తావు, నీ మరణం నా అటువంటి వాని చేతిలో ఉంటుంది అని దత్తాత్రేయుడు వరమిచ్చాడు. ఆ తర్వాత కార్తవీర్యుడు రాజధానికి వచ్చి సమస్తమైన రాజ్య పట్టాభిషేకం చేసుకున్నాడు. అనేక మంది మహర్షులు సముద్రోదకములతో, పుణ్యనది ఉదకములతో కార్తవీర్యునికి పట్టాభిషేకం చేశారు. బ్రహ్మాది దేవతలు వచ్చి ఆశీర్వదించినారు.
అటువంటి యొక్క పరాక్రమవంతుడు, అటువంటి యొక్క మహాత్ముడు ఎక్కడా లేడు అని గ్రామపాలకుడు, పశుపాలకుడు, క్షేత్రపాలకుడు అయ్యి రెండవ వాడెవడు లేడు అనేటువంటి స్థితికి వచ్చినాడు. ఆ రాజ్యం లోపల సర్పభయం లేదు, అగ్ని భయం లేదు, శత్రు భయం లేదు, సముద్రముల బలం లేదు, ఉప్పెనులు లేవు, తుఫాన్లు లేవు, చోరులు లేరు. అందుకే ఇప్పటికి కూడా కార్తవీర్యార్జున మహామంత్రం ఉంది. ఎక్కడైనా ఎవరైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కార్తవీర్యార్జునో నామ రాజా బహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ చో నష్టద్రవ్యం లభామ్యహం అని దృష్టదోష నివారణం అని దత్తాత్రేయ కార్తవీర్యార్జున మహామంత్రం ఉంది. ఆ మహామంత్రాన్ని జపిస్తే పోయినటువంటి సొత్తు దొరుకుతుంది, పోయిన సొత్తు దొరుకుతుంది. మన గోలోకాశ్రమం, రిమ్మనగూడ రఘురామశాస్త్రుల వారి గోలోకాశ్రమంలో ఒక 3 సంవత్సరాల కింద దొంగలు వాడి మొత్తం సొమ్ము అపహరించుకుపోయినారు. ఎన్ని రిపోర్ట్లు ఇచ్చినా ఏం కాలే. ఆయన మనమడు ఉన్నాడు, బాలముకుంద శర్మ అని పిల్లవాడు, బాగా చదువుకున్నవాడు, మంచివాడు. వాడు కూర్చొని విడవకుండా 3 నెలలు కార్తవీర్యార్జున జపం చేసిండు. పోయిన సొమ్ము పోయినట్టు మొత్తం వచ్చి రికవరీ అయింది. 3 నెలల్లో మొత్తం సొమ్ము రికవరీ అంతా వచ్చింది, దేవుని సొమ్ము మొత్తం వచ్చింది. అంటే కార్తవీర్యార్జున మంత్ర ప్రభావం అంత గొప్పదన్నమాట. స్మరణమాత్రేంతే సమస్తమైనటువంటి ఆపదల నుండి విముక్తి కలుగుతుంది. సంగ్రామంతో కార్తవీర్యునితో సమానమైనటువంటి వాడెవడూ లేడు. ఎవరైతే కార్తవీర్యార్జున్ని ఆరాధన చేస్తారో వాళ్ళ యొక్క సర్వరక్షణ వహిస్తాడు. ఒకపారి ఈ దత్తాత్రేయుల వారు, సరే, ఈ కార్తవీర్యార్జునుడు నర్మదా నదీ తీరంలో జలక్రీడలు ఆడుతున్నాడు భార్యలతో కూడి. 1000 చేతులు అడ్డం పెట్టాడు నర్మదకు. నర్మదా శరవేగంతో ప్రవహిస్తుంది, చాలా వేగంతో ప్రవహిస్తుంది నర్మద. ఆ నర్మద వేగానికి రాళ్ళు కరిగి సానబట్టినట్టే శివలింగాలుగా మారుతాయి. అంత వేగం నర్మదది. ఆ నర్మదను ఆపినాడు 1000 చేతులతో. ఆపే వరకు నీళ్లు ప్రాజెక్ట్ కట్టినట్టు వెనుకకు పోతున్నాయి, బ్యాక్ వాటర్. ఆ బ్యాక్ వాటర్లు ఎక్కడో రావణాసురుడు కూర్చొని లింగం పెట్టుకొని పూజ చేస్తున్నాడు. వాడి లింగం మునిగిపోయింది. ఎవడ్రా నీళ్ళ ఆపింది అని వెనుక ఉరికొచ్చాడు. ఉరికొచ్చే వరకు కార్తవీర్యార్జునుడు 1000 చేతులతో వీడు అహంకారం చేస్తే వాడిని తలకాయ పట్టుకొని నీళ్ళ ముంచి తీసి ముంచి తీసి అటు వారే సరే వీడిని తీసుకుపోయి జైల్లో వారేమన్నాడు. రావణాసురుడు కార్తవీర్యార్జునుడి చెరసాల్లో 6 నెలలు ఉన్నాడు. 6 నెలల తర్వాత ఇది రావణాసురుని తండ్రి విశ్వవసు బ్రహ్మకు తెలిసి ఏం చేయాలి, ఏం లేదు భిక్ష అడుక్కుంటే ఇస్తాడు, ఎప్పుడు పోయినా ఏది అడిగినా లేదనడు కార్తవీర్యార్జున మహారాజు. నువ్వు బ్రాహ్మణివి కదా, పోయి భిక్ష అడుగు అంటే మధ్యాహ్నం పూట వెళ్ళినాడు. కార్తవీర్జున మహారాజా భిక్షాందేహి అన్నాడు. అయ్యా ఏం కావాలి? నా పుత్ర భిక్ష పెట్టు. ఎవరయ్యా నీ కొడుకు? రావణాసురుడు. వాడెవడు అన్నాడు. పాపం మర్చిపోయిండు అన్నాడు చాలా రోజుల కింద. వాడికి ఎట్లుంటాడు? వానికో 20 చేతులు ఉంటాయి, 10 తలకాయలు ఉంటాయి. ఓహో, మన జైల్లో ఉన్నాడా అటువంటి వాడు? మహారాజా ఉన్నాడు, అయితే వాడిని తీసుకొచ్చి ఈయనకు అప్పచెప్పమన్నాడు. అంత అప్పటి నుంచి రావణాసురుడు భారతదేశం దిక్కు చూడలే, లంకల్నే వాడు ఏడిచిండు. ఇటు రాలే. ఎందుకు రాలేదంటే ఎందుకు రాలే. కొంతమంది సీతా స్వయం వరకు రావణుడు వచ్చిండు, ఆ శివధనుసు మీద వేసుకున్నాడు, దెబ్బ తాకింది, అంత అబద్ధం. వాడు రాలే. సీత లంకలోనే పుట్టింది, ఇది తప్పు. వాల్మీకి రాయలే, వాల్మీకి రాయలేదు, పెద్దలు ఎవరూ చెప్పలేదు. ఇవన్నీ పుక్కిటి పురాణాలు, అనేకమైన ప్రక్షిప్తాలను కలిపినటువంటి కథలు, ఇవి సత్యాలు కావు. సరే, ఈ విధంగా కార్తవీర్యార్జుని యొక్క పరాక్రమం. ప్రతి సంవత్సరం దత్తాత్రేయుణ్ణి ఆరాధన చేస్తున్నటువంటి వాడై అనేకమైనటువంటి పుణ్యకర్మలు చేస్తూ ఉన్నాడు. భక్త సులభుడు అనేటువంటి పేరును దత్తాత్రేయుడు పొందినాడు. అటువంటి దత్తాత్రేయుడు అలర్కునికి యోగ ప్రభావం చెప్పాడయ్యా అని సుమతి అనేటువంటి యొక్క కుమారుడు మహతి అనే తండ్రి తారితో చెప్పినాడు. జగదంబ విశ్వపాలిని మాతాకీ జై. ప్రాగుద్భువ మహావీర్య శత్రుజిన్నామ పార్థివ తుషోషయస్య యజ్ఞేషు సోమవాప్త్యా పురంధరః.
పూర్వంలో శత్రుజిత్ అనే పేరు కలిగిన ఒక మహారాజు గారు ఉండేవాడు. అతనికి ఋతుధ్వజుడనే కుమారుడు, చక్కనైనటువంటి బుద్ధి పరాక్రమం కలిగిన వాడై అశ్విని దేవతలతో సమానమైనటువంటి యొక్క లావణ్యం కలిగిన వాడై చక్కనైనటువంటి సంగీతం, సాహిత్యం, గీతములు, కావ్య చర్చలతో, నాటక ప్రదర్శనలతో కాలం గడుపుతూ శస్త్రాస్త్ర విద్యలో ఆరితేరి గురువుల ఎడల పెద్దల ఎడయ వినయ సంపన్నుడై ఉండేవాడు. అతనికి యోగ్యో నియుద్ధనాగాశ్వసందనాభ్యాస తత్పర రేమే నృపేంద్ర పౌత్రౌసౌ నరేంద్ర తనయై గురతై. ఒక్కొక్క సమయంలో యోగ్యులైన వారితో మల్ల యుద్ధం, రథముల మీద అశ్వముల మీద యుద్ధ విన్యాసాలు చేసేవాడు. ఇక సాయంత్రంలో పలా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య బాలకులతో వినోదంగా కాలం గడిపేటువంటి వాడు. సమాన వయస్కులైనటువంటి యొక్క పిల్లలంతా వచ్చి ఆ రాజకుమారునితో స్నేహం చేసి ఆడుకునేవాళ్ళు, అందరినీ ప్రేమతో ఆదరించేవాడు. అప్పుడు నాగలోకంలో ఇద్దరు నాగకుమారులు, అశ్వతరుడనే నాగరాజు యొక్క కుమారులిద్దరూ బ్రాహ్మణ బాలకుల రూపం ధరించి ఈ రాజకుమారుని యొక్క ఆటల్లో పాల్గొన్నారు. ఋతుధ్వజుడు ఫ్రెండ్షిప్ ఏర్పడ్డది. పిల్లలకు స్నేహం ఎట్లా కలుగుతుందంటే ఆటల ద్వారా కలుగుతుంది. ఎవరి వాళ్ళకి ఎటువంటి వాళ్లకు అటువంటి వాడి స్నేహం కలుగుతుంది. ఒకవేళ మద్యపానం చేసేవానికి అటువంటి కంపెనీ దొరుకుతుంది, పత్తాలేడేవానికి ఆ కంపెనీ దొరుకుతుంది, సిగరెట్లు తాగేవానికి అటువంటి వాడు దొరుకుతాడు, సజ్జనునికి సజ్జనుడు దొరుకుతాడు కదా. ఎటువంటి వానికి అటువంటి వాడు దొరుకుతాడు. ఇద్దరు కలిస్తే ఏం మాట్లాడుకుంటారు? ఇద్దరు రైతులు కలిస్తే ఏమయ్యా విత్తనాలు పడ్డాయా, మంచిగున్నాయా, కైగులోడు దొరుకుతుందా, కలుపులు తీసిండ్రా, ఎట్లా వచ్చింది ఆ సీజన్ ఏదైతే ఇది కోతలకు వచ్చినాయా, ఇంకా కొన్నరా, మరి వడ్లు పోసిండ్రా, అమ్మిండ్రా, ఇవన్నీ ఉంటాడు. ఇద్దరు వ్యాపారస్తులు కలిస్తే ఏం బేరం చేస్తుండ్రు, ఏం ధరలు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అని అడుగుతారు. ఇద్దరు బ్రాహ్మణులు కలిస్తే ఏం చేస్తుండ్రు, మృతం ఎట్లా పెట్టినావు, వీడు ఏమిస్తాడు, నోముకుంటే ఏమిస్తారు, లగ్గమైతే ఏమిస్తారు, రెడ్డిలు ఏమిస్తారు, కోమట్లు, వీళ్ళు మాట్లాడుకుంటారు.
ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే పూర్వమే వంటలు ఎట్లా అని మాట్లాడుకుంటారు, ఇప్పుడు టీవీలు ఎట్లా, సీరియల్ ఎట్లా, ఈ విధంగా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఈ అశ్వతరుని నాగరాజు కుమారులిద్దరు కూడా రోజు ఆటలాడుతున్నారు. ఆటలాడిన వాడు ఏం చేస్తాడు? ఎవడింట్లో ఉంటే వాడింట్లోనే తింటాడు. తల్లిదండ్రులు మా వాడు ఫ్రెండ్ వచ్చిండు, అంకుల్ ఆంటీ లేకుంటే చిన్నమ్మ పెద్దమ్మ పెద్దనాన్న మామ అత్త అందరు కలిసి భోంచేస్తారు, ఆడుకుంటారు, సంతోషంగా ఉన్నారు. ప్రతినిత్యం వీళ్ళకి ఇదే పని. ఆ నాగరాజు కుమారులు ఇద్దరు రావాలి, ఈ ఋతుధ్వజునితో ఆటలాడుకోవాలి, ఇంటికి పోవాలి. ఎవడు దుర్మార్గం పనిచేయడం లేదు. ఒకటేంటంటే పనికిరాని పనులు ఎవరూ చేయడం లేదు, అందరూ ధర్మాత్ములు. ఇలా మిత్రుత్వాన్ని మాత్రమే మనం చూడాలి. ఈ నాగరాజు కుమారులు తెల్లవారుగానే భూలోకానికి వస్తున్నారు, ఈ ఋతుధ్వనితో ఆడుతున్నారు, సాయంత్రం ఇంటికి పోతున్నారు. నిశ్వాస పరమో నిత్యం జగత్తు నంది నందినే దినే మత్స్యలోకే పరాపేతిర్భవతో కేన పుత్రకౌ. రాత్రిపూట ఇంట్లో వీడికి మనసున పడతలేదు, ఎప్పుడు తెల్లారితే ఎప్పుడు ఋతుధ్వనితో వెళ్ళి కాలం గడపాలి అనుకుంటూ ఉంటే ఒకనాడు తండ్రి కుమారులను చూసి అడుగుతున్నారు, కుమారులారా, పొద్దున్న లేవగానే మీరు మత్స్యలోకానికి భూలోకానికి వెళుతున్నారు, అసలు మిమ్మల్ని కనబడట చూసినే చాలా రోజులైంది. ప్రొద్దున లేవగానే వెళుతున్నారు, రాత్రిపూట వస్తున్నారు. పొద్దున మీరు పోయే వరకు నాకు రాచకార్యాల్లో ఉంటున్నా, వచ్చే వరకు మీరు కనబడుతులేరు. మిమ్మల్ని చూడకుంటే, కొడుకులైన మిమ్మల్ని చూడకుంటే నాకు మనసున పడుతులేదనగా తండ్రి అడగగానే కొడుకులు అన్నారు, నాన్న, ఋతుధ్వజ మహారాజు కుమారుడు శత్రుజిత్తు అనే పేరు గలవాడున్నాడు. అతడు చాలా మంచివాడు, శూరుడు, ప్రియవాది, యశస్వి, విద్వాంసుడు, మిత్రుడు, కీర్తి కలిగినవాడు, మంచి వక్త, మంచి విషయాలు చెప్తాడు, విద్వాంసుడు, స్నేహపాత్రుడు, సంగీతం వచ్చు, నృత్యం వచ్చు, నాట్యం వచ్చు, సాహిత్యం వచ్చు, కళలన్నీ తెలుసు. మాన్యమాన్ ధియతా ధీమాన్ ధీమాన్ వినయభూషణ తస్యోపరా సంప్రీతి సంభోగా ప్రహుతం మనః నాగలోకస్య లోకే వా నరతిం విందతే పితః. గౌరవనీయవాడు, పెద్దలను గౌరవించేవాడు, వినయం కలిగినవాడు. అతని యొక్క స్నేహంలో మేము తిరుగుతున్నాం. ఆయన దగ్గర ఉన్నంత సంతోషం మాకిక్కడ కలగడం లేదు.
అప్పుడు కొడుకులను చూసి తండ్రి అన్నాడు, నాయన మీరు బుద్ధిమంతులు కనుక బుద్ధిమంతుడిని కీర్తిస్తున్నాడు. ఏం మంచివాడా, వాడి ఇంటికి పోతే ఇంత ఒక సిగరెట్ గుడియలే, ఒక ఇంత మా పార్టీ గుడియలే. రాత్రి వాడి ఇంటికి పోతే ఇవాళ ఎవరింటి వచ్చినా ఇంటికి వచ్చినా సీసాలు గిలాసులు మాలు ఏవో ఉంటాయి. మా రామరెడ్డి అటువంటి వాడి ఇంటికి పోతే ఏ ఉండేవి కదా, ఏమవుతుంది, ఇంత చావు వస్తాడు మంచినీళ్ళు వస్తాడు అంతేగాని ఏం లేదు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు పాడు. కానీ ఈ కాలంలో మీరు బుద్ధిమంతులు కనుక అతని యొక్క గుణాన్ని